గత ప్రభుత్వంలో 5 ఏళ్ల పాటు తిరుమలలో మహాపాపం జరిగిందని అప్పట్లో ఆలయ ప్రధాన అర్చకులుగా పనిచేసిన రమణ దీక్షితులు సంచలన ప్రకటన చేశారు. 5 ఏళ్ల పాటు కల్తీ నెయ్యితో తయారు చేసిన ప్రసాదాలను శ్రీవారికి పెట్టామని రమణ దీక్షితులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. నెయ్యి పరీక్షించిన రిపోర్టులను తాను చూశానని, వెజిటబుల్ ఫ్యాట్తో పాటు యానిమల్ ఫ్యాట్ అంటే జంతువుల కొవ్వు కలిసిందని అందులో ఉందని కుండబద్దలు కొట్టారు. లడ్డూలో కమ్మని వాసన లేదు, నాణ్యత లేదని చెప్పినా నాటి పాలకులు వినలేదని ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు వెల్లడించారు. కేవలం భక్తులకు పెట్టే లడ్డూ ప్రసాదమే కాదు, స్వామివారికి పెట్టే నైవేద్యం కూడా కల్తీ జరిగింది. ఈ మహాపాపం మా చేతులతో మేము చేయాల్సి వచ్చింది. స్వామివారికి కల్తీ నెయ్యితో చేసిన నైవేద్యం పెట్టాం అంటూ ప్రధాన అర్చకుడు రమణ దీక్షితులు ఓ మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వివరించారు. ఈ వీడియో ఇప్పుడు సంచలనంగా మారింది. రమణ దీక్షితులు జగన్ ప్రభుత్వ హయాంలోనే తిరుమల ఆలయ ప్రధాన అర్చకులుగా పనిచేశారు. లడ్డూ ప్రసాదంపై ఆయన చెప్పిన విషయాలు తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. చుక్క పాలు లేకుండా తయారు చేసిన నెయ్యిని కొనుగోలు చేయడమే కాకుండా ఆ నెయ్యిలో అనేక అపవిత్ర పదార్థాలు కలిపారని అర్చకులు, నిపుణులు చెబుతున్నా ప్రతిపక్షం వైసీపీ ఇంకా అడ్డగోలు వాదనలే చేస్తోంది. చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చెల్లించుకోవాల్సింది పోయి కల్తీ సహజమే అంటూ కవరింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తోంది.